Hi guys, welcome back to our channel Amma na koduku. ఈరోజు ఏంటంటే మా pooja room ఎలా డిజైన్ చేసుకున్నామో, అందులో మేము ఎలా ఆర్గనైజ్ చేసుకున్నామో చూపిద్దాం అనుకుంటున్నాను. కొందరు ప్రీవియస్ వీడియోలో మమ్మల్ని కిచెన్ టూర్ అది కిచెన్ టిప్స్ చెప్పిన వీడియోలో కొంచెం pooja room కూడా మీరు చూపించారా అని చెప్పి చాలామంది అడిగారు. అందుకోసం నేను ఇవాళ మా pooja room అయితే చూపించాలనుకుంటున్నాను. అది ఎలా డిజైన్ చేసుకున్నానో చూద్దాం రండి. అయితే మొదలు మెయిన్ ఈ డోర్ నుంచి మొదలు పెడదాము. ఈ డోర్ మేము టేక్ వుడే వేయించుకున్నాము. టేక్ వుడ్ అంటే మేము main door plus pooja room door అన్ని టేక్ వుడే వేయించుకున్నాం. కొన్ని గ్లాస్ మిర్రర్స్ కూడా వేయించుకోండి, మీ ఇష్టం అది. మాకు టేక్ వుడ్ ఇష్టం ఉంది కాబట్టి మేము ఇదే వేయించుకున్నాం. అయితే దానికి ఇట్లా ఈ డిజైన్ చేయించుకున్నాం. ఇదేది కార్పెంటర్ వాళ్ళు మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ చేసిస్తారు. మాకు ఈ డిజైన్ నచ్చి తనకి మేము చూజ్ చేసుకున్నాక ఈ డిజైన్ నచ్చి చేయమంటే చేసిండు, బాగా చేసిండు. చూడండి ఒకసారి దగ్గరికి వెళ్ళి చూపించినాను. ఈ డిజైన్ ఇట్లా దగ్గరికి చిన్న చిన్నగా వస్తాయి, పోయినా కొద్ది కొంచెం పెద్ద పెద్దగా వస్తాయి ఈ హోల్స్ అనేటివి. ఈ డిజైన్ చేయించుకున్నాము. తర్వాత నెక్స్ట్ ఇక్కడ హ్యాండిల్స్ ఇట్లా వస్తే మన గణేష్ ఉంది అన్నట్టు. అయితే ఇగో ఒక హ్యాండిల్ చూస్తే మరి ఎట్లా ఉంటుంది అంటే గణేషుడు ఇటు ఇటు సైడ్ చూస్తున్నట్టు అనిపిస్తుంది. చూడండి ఒకసారి. ఇప్పుడు రెండు చూస్తే మన దిక్కు చూస్తున్నట్టు అనిపిస్తుంది గణేశుడు. కళ్ళు ఒకసారి చూడండి, ఇక్కడ చిన్న స్టోన్ లాగిచ్చారు. మళ్ళీ పోతే షెరడ్ అంటారు మేము. ఈ షెరడ్ విషయానికి వస్తే ఇక్కడ ఇక్కడ గణేషుంది ఇక్కడ కూడా ఎక్కించినాం అన్నట్టు. ప్రతి షెరడుకు మనము ఈ అంటారు గణేషుని ఖచ్చితంగా మేము డిజైన్ చేయించుకున్నాం ఇట్లా. అసలు ఇది లేని షెరడు ఉండొద్దని అంటారు చాలామంది, ఇదైతే పెట్టించుకోవాలంటారు గణేష్ ఉంది. ఇట్లా లోపలికి ఎంట్రీ ఇస్తే ఒకసారి ఒకసారి మెయిన్ డోర్ మొత్తం చూపించు. ఇట్లా ఇక్కడ ఎంట్రన్స్ విషయానికి వస్తే పక్కకి ఇక్కడ మా అత్తయ్య మామయ్య ఫోటోలు కూడా మేము పెట్టుకున్నాం. ఇక్కడ ఇక్కడ కొంచెం ప్లేస్ వదిలిపెట్టుకున్నాం మేము. నీకు సైజు చెప్తా, మాకు అది pooja room సైజు మెజర్మెంట్ కూడా నేను చెప్తాను. రండి లోపలికి వెళ్దాం చూద్దాం రండి. ఇట్లా లోపల ఎంట్రన్స్ ఇట్లా ఉంటుంది మా pooja room. ఇట్లా లోపలికి వచ్చేస్తే ఇది మేము పూజా రూమ్లోకి వచ్చేస్తే మేము ఇవి ఏమంటారు టైల్స్, ఇవి నానో వైట్ వాడినాం మనం. కిచెన్లో ఫ్లా అది పైనకి వాడినాము, కింద కాలే కానీ పైకి వాడినాము. అదే నానో వైట్ మేము ఇక్కడ వాడినాము. మధ్యలో గోల్డ్ ఇవి ఇవి కూడా టైల్స్లో కట్ చేసి ఇస్తారు మనకు. గోల్డ్ ఇట్లా స్లిప్స్ లాగా ఇట్లా వాడినాము. ఇవి ఇట్లా మొత్తం చిన్న కటింగ్ పీసులు మనకు దొరుకుతాయి. ఇవి గోల్డ్ కలర్ కావాలంటే గోల్డ్, ఇంకా వేరే డిజైన్ కావాలంటే డిజైన్, ఏ డిజైన్ కావాలంటే అవి దొరుకుతాయి. కింద కూడా నానో వైట్ వేయించినాము. కింద ఫ్లోరింగ్ విషయానికి వస్తే మేము ఇటాలియన్ మార్బుల్ వాడినాం. హాల్లో అందులో వాడినట్టే ఇందులో ఇటాలియనే వాడినాం మేము. ఇక pooja room do విషయానికి వస్తే మేము పూ అది ఏమంటారు ఫోటోలు మేము ఇవి మరీ కస్టమైజ్ చేయించుకున్నాము. ఎట్లా అంటే తాంజూరు పెయింటింగ్స్ అంటారు ఈ ఫోటోలో ఈ డిజైన్ని.
చూడండి ఒకసారి దగ్గరికి వెళ్ళి చూపించు. తాంజూరు పెయింటింగ్స్ మేము ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నాం. మేము గృహప్రవేశానికి ముందే మేము ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నాము. అయితే మాకు అప్పుడు మళ్ళీ మీరు రేట్ కూడా అడుగుతుండొచ్చు. నేను చేయించుకున్నప్పుడు మాత్రం ఒక్కొక్కటి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడ్డది ఈచ్ వన్. మాకు మొత్తము ట్వంటీ సెవెన్ చిల్లర అయింది అన్నట్టు ఈ ఫైవ్ ఫోటోలకు. నేను ఫైవ్ చేయించుకున్నా, మరి ఒకటి రెండు ఎందుకని ఫైవ్ కావాలని చేయించుకున్నాను. తర్వాత మామూలుగా pooja room నేను ఇట్లే సింపుల్ ఉంచుకుంటాను. ఇట్లా మామూలుగా ఇక్కడ విగ్రహాలు మన ఏమన్నా విగ్రహాలు ఉంటే ఇక్కడ పెట్టుకుంటాను. ఈ ఫోటోలు ఇవి మామూలుగా ఇట్లే ఇలాగే ఉంచుకుంటాను. నేను ఎప్పుడు ఇలాగే నీట్గా, నాకు ఎందుకంటే మీకు అన్ని ఫోటోలు తెచ్చి అయితే నేను పెడతలేను. అప్పుడు వేయించుకున్న ఫోటోలు తప్పితే విగ్రహాలు ఇంతే. నేను ఫోటోలు కొత్త ఫోటోలు ఏం తెస్తలేను, మారుస్తలేను ఊరికే. అయితే ఈ తాంచూరు పెయింటింగ్స్ ఫోటోలు ఎన్ని రోజులు అంటే థర్టీ ఇయర్స్ దాకా ఇంచుమించు చెక్కు చెదరాయని చెప్పారు. కాకపోతే మనం వాడుకునే విధానాన్ని బట్టి కొంచెం ఖరాబ్ అవుతుండొచ్చు. అయితే ఇవి ఏంటంటే మనము వాటర్తో ఊరికే కడగొద్దు వీటిని, మంచిగా తడి క్లాత్ వేసి పొడి క్లాత్ వేసి తుడుచుకోవాలి. ఊరికి ఊరికే కూడా తడి తలగనియద్దు. అట్లా వేస్తే ఏంటంటే ఈ ప్రేములు ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, వాటర్లో తడిపోద్ది. ఇవి జర మనం కాపాడుకున్న తీరు ఉంటుంది. కాకపోతే ఎన్ని రోజులైనా కానీ నీట్గా అయితే ఉంటున్నాయి. షైనింగ్ చూడండి, ఒకలాంటి వాళ్ళు చేసిన విధానం కూడా చాలా మంచి ఇట్లా అమ్మవారు వచ్చి ఇలా కూర్చుర్రేమో అన్నట్టుగా అంత మంచిగా చేసి చూడండి. ఏ విగ్రహం చూసినా చేసే విధానం చాలా బాగుంది. మన గోల్డ్ మొత్తం గోల్డ్ ఫ్రేమ్ దించినట్టే ఉంది. కాకపోతే గోల్డ్ కొంచెం ఇంకా వేరే కొన్ని ఐదు రకాలు వాడతారట ఇందులో. మళ్ళీ దానివల్ల షైనింగ్ గోల్డ్ షైనింగే ఉంటుంది. చూడండి ఒకసారి. ఈ ఫ్రేమ్ మాత్రము తాంజూర్ ఫ్రేమ్ ఇలా ఈ విధంగా వస్తుంది, వేరేటి ఇట్లా రావు. దీనికి మాత్రమే ఇట్లా ఛాన్స్. వే చూడండి మీరు ఇట్లా వస్తుంది డిజైన్ ఇట్లా. తర్వాత నెక్స్ట్ విషయానికి వస్తే నేను మొన్నటిదాకా ఫోటోలు ఏంటంటే కింద పెట్టుకున్నా, ఇట్లా ఇట్లా కింద పెట్టుకున్నా. కాకపోతే ఈ మధ్యలో ఏం చేసిన అంటే చిన్న స్టిక్కర్స్ దొరికినాయి, ఇట్లా జాయింటింగ్ చేసేటి మొలల్లాగా ఉంటాయి అవి. అవి అతికేసి వాటికి ఫోటోలు అయితే ఈ మధ్యలో నేను ఇట్లా పెట్టుకున్నా. మేము పాత పిక్ నేను కింద పెట్టింది ఒక పిక్ ఉంటే యాడ్ చేస్తా తర్వాత మీకు, అట్లా పెట్టుకున్నా. ఇక అయితే కింద ఇప్పుడు ఇట్లా నీట్గా ఉంటుంది అని చెప్పేసి ఊరికే ఫోటోలు తడికి ఏమన్నా నిమ్ముకి ఏమన్నా ఖరాబ్ అయితే ఏమన్నా అనుమానంతో పైకి అయితే పెట్టించుకున్నా, ఇట్లా పెట్టుకున్నా. నెక్స్ట్ విషయానికి వస్తే ఇట్లా నేను చిన్నగా విగ్రహాలు మాత్రమే ఇంట్లో పెట్టుకుంటా. చిన్న చిన్న విగ్రహాలు, నేను పెద్ద విగ్రహాలు పెట్టను, చిన్న విగ్రహాలే మన బొటనవేలు సైజు కంటే చిన్నగా ఉండాలని చెప్పేసి అంటే ఈ విగ్రహాలు మాత్రము ఇట్లా చిన్నగా అంతే, ఇట్లా ఇంత సైజే నేను ఎక్కువ వాడిన. ఇవి ఆరు ఐదు అంటే పదకొండు, నేను పదకొండు వాడాలని చెప్పేసి తొమ్మిది అన్న పదకొండు అలా పెట్టాలని చెప్పేసి అంటే నేనైతే పదకొండు పెట్టుకున్నా. ఇలా దీపాలు మామూలుగా ఇంతే ఇంతే పెట్టుకుంటా. ఇగో ఇట్లా ఇట్ ఇక్కడ దీని మీద మొత్తం ఇంతే పెట్టుకుంటా, మామూలుగా ఇలా చెంబు పెట్టుకుంటా. నెక్స్ట్ కింద కింద డ్రా వస్తే చూద్దాం రండి.
ఇట్లా ఇది మనం ఎక్స్ట్రా మనము పూజ సామాను అట్లా ఉంటుంది కదా, మన అదే పండుగలప్పుడు ఫెస్టివల్స్ అప్పుడు ఏమన్నా ప్రసాదాలు నైవేద్యాలు పెట్టుకుంటాం కదా, ఆ విధంగా ఇది పెట్టుకోవడానికి అన్నట్టుగా ఇది ఒక ఎక్స్ట్రా డ్రా. నెక్స్ట్ దీని కింది విషయానికి వస్తే ఇట్లా ఇక పూజకి సంబంధించినవి అన్నీ ఇట్లా ఇట్లా పెట్టుకుంటాం. పసుపు కుంకుమ ఇట్లా ఇట్లా ఇగో హారతి కర్పూరాలు ఇట్లా ఇట్లా అన్నీ ఇట్లా అన్నీ పెట్టుకుంటాం. ఇక ఇప్పుడు మన డైలీ వేర్ వాడేటి అన్నీ ఈ పైన డ్రాలో పెట్టుకుంటాం, రెగ్యులర్గా వాడేటి. ఇట్లా ఏం అగరబత్తీలు ఇవన్నీ ఇందులో పెట్టుకుంటాం. ఇలా డైలీ వేర్ దాంట్లో పైన డ్రాలో పెట్టుకుంటాం. మనకు కింద డ్రా విషయానికి వస్తే కొంచెం ఎక్స్ట్రా సామాన్ ఉంటుంది కదా, ఇక మన పూజ సామాన్లు అగరబత్తీలు మామూలు హారతి ఇచ్చేటివి ఇవన్నీ ఉంటాయి కదా, డూప్ చిక్స్ ఇవన్నీ ఉంటాయి కదా, హారతి కర్పూరాలు అన్నీ ఎక్స్ట్రా సామాను ఇందులో పెట్టేసుకుంటాం. ఇట్లా ఇట్లా పెట్టేస్తాం. నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ డ్రాకి వచ్చేస్తే ఇది మామూలుగా క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ ఒకటి ఏమంటారు పూ పూల బుట్ట, అప్పట్లో పూల బుట్ట అని చెప్పేసి పెళ్ళప్పుడు ఇస్తారు అన్నట్టు అమ్మ వాళ్ళు ఇట్లా అది అన్నట్టు ఇది అప్పటిది. అయితే ఇందులో మన ట్రాన్స్పరెంట్ ఉంటాయి అని చెప్పేసి ఈ బాక్స్లు అయితే నేను తీసుకొని ఇందులో ఒక ఇందులో మొత్తం పూజకు సంబంధించిన మనం వాడం కదా ఇప్పటికీ, వాడని మొత్తం ఇలా ఇట్లా ఇట్లా అన్నీ ఒక దాంట్లో ఒకటి స్టోరేజ్ చేసుకుని ఇది ఒక బాక్సు, నెక్స్ట్ ఈ బాక్స్ ఒకటి ఇట్లా. అయితే చాలామంది వెండి సామాను అట్లే డైరెక్ట్ పెడుతుంటారు. అట్లా డైరెక్ట్ పెట్టకండి, ఇట్లా ఖచ్చితంగా మన కోల్గేట్ పౌడర్తోని మంచిగా అదేంటి కొంచెం కొంచెం కాటన్ తీసుకొని కోల్గేట్ పౌడర్ వేసి మంచిగా ఊడ్చి ఇట్లా కవర్లలో ప్యాకింగ్ చేసి పెట్టుకోండి. ఎన్ని రోజులు ఉన్నా కానీ కలర్ షేడ్ కావు, నీట్గా ఉంటుంది. మీరు డైరెక్ట్ పెట్టిరనుకో కొంచెం నలుపుకొచ్చే అవకాశాలు ఉంటుంది. ఇగో ఇట్లా స్టోరేజ్ చేసుకుంటే ట్రాన్స్పరెంట్గా ఉంటాయి కదా, మనకి ఏ వస్తువు ఎన్ని ఉంది అనేది మనకి ఈజీగా కనబడుతుంది ఇలాంటి బాక్స్లలో పెట్టి పెట్టుకుంటే. ఇట్లా కింద నేను ఇవి మన సెల్ఫ్ లైనర్స్ ఉంటాయి కదా, సెల్ఫ్ లైనర్స్ అయితే నేను అన్నిట్లలో ఇప్పుడు ఇంట్లో వాడినా ప్లస్ మొత్తం కిచెన్లో బెడ్రూమ్లలో మొత్తం ఇవి సెల్ఫ్ లైనర్సే వాడినా. ఇవి మామూలు ఎక్స్ట్రా ప్లేట్లు ఉంటాయి కదా అవి. ఇది ఒకటి ఈ బాక్స్, ఈ బాక్స్లు ఇలా కరెక్ట్ సెట్ అయ్యేటట్టు నేను ఇక చూసుకొని చాలా రోజుల తర్వాత తెచ్చుకున్నా. ఇవి కూడా ఇలా సైజు సెట్ అయ్యేటట్టుగా తెచ్చుకున్న ఈ బాక్సులు కూడా. ఇది ఒకటి పొడుగు పెట్టించుకున్నాం అన్నట్టు, ఇది ఒకటి మనం ఇంకా ఏమైనా పొడుగు వస్తువులు ఉంటే పెట్టుకోవడానికి అన్నట్టుగా ఇది ఇట్లా ఇట్లా డిజైన్ చేసుకున్నాం.
ఇక్కడ పోతే ఇక్కడ ఇక్కడ సైడ్ డ్రా, ఇక్కడ సైడ్ డ్రాలు ఏంటంటే మన ఎక్స్ట్రా సామాన్ ఇలా కూడా కొన్ని ఎక్స్ట్రా ఏమంటారు ఇది కా మన పత్తి మనము నేను ఏమంటారు ఒత్తులు చేసుకోవడానికి నేను ఒత్తులు ఏం తెప్పించుకోను, డైరెక్ట్ ఏ రోజు ఆ రోజు మామూలుగా తీసుకుంటా చేస్తా. ఇది కాటన్ అయితే మా మా సైడ్ బాగా వండుతుంది, మా పంటలు పత్తి పంటలు బాగా చేస్తారు, మాకు పత్తి ఎప్పుడు స్టాక్ ఉంటుంది. ఈ డబ్బాలు అయితే పెట్టి పెట్టుకున్నాను. ఇది ఒక ఆయిల్ డబ్బా. ఇంకా కొన్ని ఎక్స్ట్రా ఫోటోలు మనం వాడని ఫోటోలు, ఇది ఇది పాత పత్తి ఏమన్నా తుడవడానికి అన్నట్టుగా పోయినసారి పత్తి అన్నట్టు దీన్ని ఏమన్నా అవి ఇవి తుడవడానికి వస్తుందిలే అన్నట్టు ఇలానే పెట్టేసుకున్నాం. ఇది కొత్త పత్తి. అది పోతే ఇంకా మళ్ళీ పూజకు సంబంధించిన కొన్ని ఉంటాయి కదా సామాను అన్నీ ఎక్స్ట్రా చెంబులు అలాంటివి ఉంటాయి కదా ఇలాంటివి. ఇంకా చూపించినాను లోపల డ్రాయి మించేసి. ఇక మేము కూరాడు ఉంటుంది కదా, మేము ఫెస్టివల్స్ అప్పుడు పైన పెట్టుకుంటాను, తర్వాత మళ్ళీ డైలీ అయితే మనం పూ చేయం కదా ఇది ఎందుకు అని చెప్పేసి నేను కింద పెట్టుకుంటా. మన ఫెస్టివల్స్ అప్పుడు తీసి మాత్రమే ఇక్కడ పెట్టుకుంటా. ఇక్కడ పెట్టుకొని మామూలుగా మా కూరాడు ఇట్లా అవన్నీ ఊదించుకొని నైవేద్యాలు అప్పుడు పెట్టుకుంటాం మేము. డైలీ అయితే పైన ఏం ఉంచుతలేను, తీసి కిందనైతే పెట్టుకుంటున్నా. ఇక్కడ అంతా ఊకే జరుపుడు కూర రోజు జరుపుడు ఎందుకని చెప్పేసి తుడుస్తాం కదా రోజు రోజు అని చెప్పేసి లోపల పెట్టేసుకున్నాం. నెక్స్ట్ విషయానికి వస్తే ఇంతే, ఈ కబ్బోర్డ్ ఇంతే. ఇది కూడా ఏమంటారు పొడుగు పెట్టించుకున్నాము. పొడుగు పెట్టించుకుంటే ఏంటంటే ఇట్లా ఇలాంటి పొడుగున్న వస్తువులు ఏమన్నా ఉంటే ఇగో ఆయిల్స్కు అలాంటి వాటికి పడతాం. మొత్తం అడ్డమే పెట్టుకుంటే ఇగో ఇలాంటి ఆయిల్ డబ్బాలకు ఇలాంటి వాటికి ఇబ్బంది అవుతుంది. అందుకే కొన్ని పొడుగు కొన్ని అడ్డం పెట్టించుకుంటే మనకు నీట్గా ఉంటుంది చూడడానికి, ఏదైనా పెట్టుకోవడానికి మంచిగా ఉంటుంది. ఇవి హ్యాండిల్స్ మేము రోజ్ వుడ్ అంటారు, ఇగో ఇలా ఇలాంటివి వాడినాం. ఇవి బాగున్నాయి చూడడానికి. ఈ వుడ్డుకు ఇవి కలర్ కాంబినేషన్ వచ్చేటట్టు మా ఇంజనీరే సజెషన్ చేసిండు, తను సెలెక్షన్ బాగానే చేసిండు తను. ఈ కలర్కి ఈ కలర్ మ్యాచ్ అయ్యేటట్టు రోజ్ వుడ్ కలర్ ఇవి హ్యాండిల్స్ చేసిండు, బాగున్నాయి ఇవి. కలర్ కాంబినేషన్ మంచి సెట్ అయింది. ఇది మా పూజ రూమ్ విషయానికి వస్తే. ఇంకా మా పైన ఇట్లా ఇట్లా పైకి పోతే అక్కడ విండో చిన్న వెంటిలేషన్ కోసము మనము అది ఏమంటారు పూజ రూమ్లో అప్పుడప్పుడు పొగ అగరబత్తీల పొగ ఏమో మనము ఏమంటారు ఊదు అవి ఇవి వేస్తుంటాం కదా, పొగ పోనీకి అన్నట్టుగా ఒక వెంటిలేషన్కి ఏదన్నా ఒకటైనా ఖచ్చితంగా పెట్టించుకోవాలి. మేము అది చిన్నది పెట్టించుకున్నాం, మాకు ఇక్కడ ఇక్కడ ఛాన్స్ లేదు కదా, అక్కడ సైడ్ పెట్టించుకున్నాం. అక్కడ బయటకు ఉంటుంది, మన మెయిన్ ఎంట్రన్స్ బాల్కనీలకు ఉంటుంది, అందులోకి వెళ్ళి ఏమన్నా వెళ్ళిపోతుంది. మళ్ళీ పైకి వస్తే సీలింగ్ విషయానికి వస్తే మేము ఇట్లా ఇది కూడా సిఎన్సి కటింగ్ లాగా చేస్తారు, ఈ డిజైన్ ఓమ్ డిజైన్ లాగా ఇట్లా చేయించుకొని అందులో లైటింగ్ లైటింగ్ ఉంది అన్నట్టు ఆ డిజైన్కి అట్లా వచ్చింది పైకి. చూపించు సీలింగ్ చూపించు. మేము ఇవి టైల్స్ కూడా మేము ఈ ఏంది ఇంచుమించు సీలింగ్ దాకా పోయినాయి. ఆ సీలింగ్ దాకా పోతే ఏంటంటే మనకు ఎప్పుడన్నా కడగనీకైనా చేయనీకి మనం ఎప్పుడన్నా దుమ్ము ఎట్లయినా పూజ రూమ్లో నల్లగా పడుతుంది, మనం మగర ఈ పొగ పొగ పడుతుంటుంది కదా, నల్లగా అనిపిస్తుంటుంది. క్లీనింగ్ చేసుకోవడానికి మాత్రం ఇది నానో వైటు చాలా మంచి క్లీన్ అవుతుంది, తొందరగా క్లీన్ అవుతుంది, ఏమి ఇబ్బంది ఉండదు. అందుకే పై దాకా పెట్టించుకోండి. ఇప్పుడు మనం కింది దాకా పెట్టించుకుంటే ఏంటంటే సగం గోడ వేస్తే మళ్ళీ కర్రీగా అవుతుంది, తీసుకో చేయడానికి ఇబ్బంది అనిపిస్తుంది. ఇవి క్లీనింగ్ పర్పస్లో నానో వైట్ మాత్రం అందరు వైట్ కదా ఏమన్నా ఇబ్బంది అవుతుందేమో తుడవనికి ఎక్కువ కర్రీ కనబడుతుందేమో అనుకుంటారు, కానీ ఇది మాత్రము చాలా ఈజీ క్లీనింగ్ చేసుకో ఈజీగా క్లీనింగ్ చేసుకోవచ్చు. మనం ఎప్పుడు ఫెస్టివల్స్ అప్పుడు ఏమన్నా వచ్చినప్పుడు ఏం చేస్తా అంటే సిక్స్ మంత్స్ ఒకసారి అట్లా నేను ఏం చేస్తా, స్క్రబ్బర్తోని మొత్తము లిక్విడ్స్ అయినా షాంపూ అయినా ఏదైనా లిక్విడ్స్ వేసి తుడిచి మళ్ళీ తడి క్లాత్ పొడి క్లాత్ వేసి తుడుచుకుంటా. నీట్గా ఉంటుంది. ఇన్ని రోజులైనా కానీ ఇంత నీట్గా ఉంటుంది చూడండి, ఇట్లా ఉంటుంది. ఒకసారి ఒకసారి మొత్తం పూజ రూమ్ ఒక్కసారి మళ్ళీ టోటల్గా చూపించేసి ఇట్లా ఇట్లా. ఇంకొకటి స్విచ్ బోర్డు. స్విచ్ బోర్డు విషయానికి వస్తే మేము మా ఇది ఒకటి తప్పు నేను చెప్పినా కానీ అతనికి అసలు మా ఆయన మా అది చేసిండు, ఆయన అది చేసిండు. ఎట్లా అంటే నేను ఈ కబ్బోర్డు ఇది ఏమంటారు స్విచ్ బోర్డు ఇక్కడ పెట్టిమని చెప్పిన, ఇక్కడ పెట్టిమని చెప్తే ఇక్కడ పెట్టించారు. నేను వచ్చేసరికి ఆ రోజు నేను లేను, వచ్చేసరికి ఇక్కడ పెట్టించారు. ఇది నాకు వేస్ట్ అయింది. ఎవరన్నా పెట్టించుకునేది ఉంటే ఇక్కడ పెట్టించుకోండి. ఇక్కడ తెచ్చుకో పెట్టించుకుంటే ఏంటంటే ఇక్కడ మనము దివాళీ అప్పుడు ఇంకేమైనా ఫెస్టివల్స్ అప్పుడు లైటింగ్ ఇట్లా మనము వేసుకుంటాం కదా, లైటింగ్ చిన్న చిన్న మహారతులు లాంటివి అలాంటి దీపాలు లాంటివి పెట్టుకుంటాం కదా. నాకు ఇది ఇక్కడ దూరం అయిపోయింది. అయితే ఇక్కడ దగ్గర ఉంటే ఏంటంటే ఇక్కడికి ఇక్కడ పెట్టి పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇది ఒకటి మేము మాది రాంగ్ స్టెప్ అయింది. మీరు ఇక్కడ ఇక్కడ పెట్టించుకోండి, మీరు అది యూస్ఫుల్ అవుతుంది. ఇట్లా వస్తే కిచెన్ ఇగో ఇక్కడ కిచెన్ ఇక్కడ ఇక్కడ చిన్న ప్లేస్ ఉంటుంది. ఇక్కడ రెండు రెండు పీటలు అయితే ఇక్కడ సైడ్కి ఉంటుంది కొంచెం ప్లేస్, ఇక్కడ కింద పెట్టేసుకున్నాం. ఇంకా పైన కబ్బోర్డ్ అంటే మేము ఏం పెట్టేయలేదు, అక్కడ పైన పెట్టించుకుంటా అన్నారు కానీ నాకు ఏమొద్దని చెప్పేసి నేనైతే పెట్టించుకోలేదు. అయితే ఇది కిచెన్, అదే కిచెన్ అని వచ్చే పూజ రూమ్ సైజు ఎంత నా ఎంత అంటే నాది ఇక్కడ ఫైవ్ వస్తుంది, ఇక్కడ లెవెన్ వస్తుంది. లెవెన్ వస్తుంది కానీ నేను అంత పొడుగు ఎందుకని చెప్పేసి నైన్ ఇది పెట్టించుకొని ఒక టూ ఏమో ముంగట వదిలిపెట్టుకున్నాను చూడండి ఇట్లా. ఇగో ఇక్కడ టూ ఫీట్లు ఇది ఈయన దాకా ఇచ్చి ఈయన దాకా ఉంది లెక్కకు, ఇది లెవెన్ వరకు ఉంటుంది అన్నట్టు. అయితే వద్దని చెప్పేసి మేము కొంచెం pooja room మాత్రం ఇట్లా లోపల పెట్టించుకున్నాం. ఇట్లా మేము ఏదన్నా ఫెస్టివల్స్ అయినా ఏదన్నా మామూలుగా వినాయకుని ఇట్లా వేసుకుంటాం కదా, వినాయకుని చేసినప్పుడు అయితే మేము మా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం కూర్చొని చేసుకునేటట్టయితే ప్లేస్ అయితే మాకు ఉంటుంది. అందరం ఇక్కడనే కూర్చొని పూజ చేసుకుంటాము, ఫ్రీగానే అయితే ఉంటుంది మాకు. ఎందుకంటే ఫైవ్ బై నైన్ ఉంటుంది మా పూజ రూమ్ది. ఓకే ఇంతే. ఈ ఒక చే ఇలాంటివి అయితే తర్వాత వేయించుకునే చైర్లు నేను ఈ ఏది టేక్వుడ్ ఇది చైరు, ఈ చైర్ వేసుకుంటేనే అందుతుంది కదా, అందుకే చైర్ స్టూల్. <laughs> ఓకే ఓకే ఇంతే. మా పూజ రూమ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఏమంటారు, మీకు నచ్చితే like, share, comment, subscribe.